నీకు ఒక మంచి జీవితం కావాలా? అందరూ మెచ్చుకునే స్థాయికి నీకు వెళ్ళాలనుందా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడు. చాలామంది నాకు అదృష్టం లేదు, నాకు అవకాశాలు సరిగా రావట్లేదు అని ఆలోచిస్తూ కూర్చుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, అదృష్టం అనేది ఆకాశం నుంచి ఊడిపడదు. నీ కష్టానికి నువ్వు ఇచ్చే గౌరవం. మనం జీవితంలో బాగుపడాలంటే ఒక ఐదు పాయింట్లు మనం ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉండాలి. అందులో మొట్టమొదటిది ఫర్గెట్ the past, నీ గతాన్ని వదిలే. రెండవది వాల్యూ your time, నీ సమయాన్ని నువ్వు గౌరవించు. మూడవది బిలీవ్ ఇన్ your self, నిన్ను నువ్వు నమ్ము. నాలుగోది step out your comfort zone, ముందు నీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రా. Last but not the least, ఐదోది compare with your past self, నిన్నటితో నిన్ను పోల్చుకో. ఇప్పుడు ఆ ఐదు పాయింట్ల కోసం కొంచెం క్లియర్గా మాట్లాడుకుందాం. కొంచెం కంఫర్ట్గా కూర్చుంటాను, కొంచెం ఫ్రీగా మాట్లాడుకుందాం. ఓకే, మొదటిది ఫర్గెట్ the past, గతాన్ని మర్చిపో. నీకు నిన్న అవమానం జరిగి ఉండొచ్చు, నువ్వు ఓడిపోయి ఉండొచ్చు, కానీ నిన్నటి రోజు గురించి ఆలోచిస్తూ కూర్చుంటే రేపటి జరగబోయే అద్భుతాన్ని నువ్వు కోల్పోతావు. గతం ఒక పాఠం మాత్రమే, అది నీ జీవితం కాదు. రెండోది, సమయాన్ని గౌరవించు, వాల్యూ your time. ఈ ప్రపంచంలో ఎంత ధనవంతుడైనా కొనలేనిదంటూ ఏదైనా ఉంది అంటే అది టైం, సమయం. నువ్వు సమయాన్ని వృధా చేస్తే సమయం నిన్ను వృధా చేస్తుంది. మూడోది, నిన్ను నువ్వు నమ్ము, బిలీవ్ your self. నిన్ను నువ్వు నమ్మాలి. మనల్ని మనం నమ్ముకోకపోతే ఇంకెవరు నమ్ముతాడు? లోకం నిన్ను వేలెత్తి చూపచ్చు, నువ్వు దేనికి పనికిరావని అనొచ్చు. కానీ నిన్ను నువ్వు నమ్మినంతకాలం ఎవ్వరూ నిన్ను ఓడించలేరు. నీ శక్తి నీకు తెలీదు. సింహం అడవికి రాజు అవడానికి గల కారణం ఏనుగు కంటే పెద్దదని కాదు, తనని తాను సింహం నమ్ముతుంది కాబట్టి రాజు. నాలుగోది, కంఫర్ట్ జోన్ నుండి బయటికి రా, step out of comfort zone.
సుఖంగా ఉన్న చోట ఏది పెరగదు. కష్టపడితేనే నీ జీవితం మారుతుంది. చూడు, అలలు లేని సముద్రం మీద ప్రయాణించేవాడు ఎప్పటికీ గొప్ప నావికుడు కాలేడు. కష్టాలు వస్తున్నాయంటే నువ్వు ఎదుగుతున్నావని అర్థం. నిన్నటితో నిన్ను పోల్చుకో. Compare with your past self. పక్కవాడితో పోల్చుకోవడం ఆపే. వాడి వేగం వేరు, నీ గమ్యం వేరు. నువ్వు పోల్చుకోవాల్సింది నిన్నటి నీతో మాత్రమే. నిన్నటి కంటే ఈరోజు ఒక్క శాతం మెరుగ్గా ఉన్నా సరే నువ్వు విజయానికి దగ్గరైనట్టు. నువ్వు నిన్నటి కంటే ఒక్క శాతం మెరుగ్గా ఉన్నా సరే నువ్వు విజయానికి దగ్గరవుతున్నట్టే. మంచి జీవితం అంటే డబ్బు ఉండడం కాదు, సంతోషంగా ఉండడం, గౌరవంగా బ్రతకడం. ఈ క్షణం నిర్ణయం తీసుకో, నీ జీవితానికి నువ్వే హీరో కావాలి. భయం నీ వెనక ఉండాలి, ఆశయం నీ కళ్ళ ముందు ఉండాలి. గుర్తుంచుకో, నువ్వు గెలిస్తే ఈ లోకం నీ వెంట వస్తుంది, కానీ నువ్వు పోరాడితేనే నీ విలువ ఈ లోకానికి తెలుస్తుంది. నువ్వు పోరాడితే నువ్వు కోరుకున్న జీవితం నీకు వస్తుంది. నువ్వు ఓడిపోతే నువ్వు బ్రతికున్నా నువ్వు ఎవ్వరు గుర్తుపట్టరు. Prassu Mana Telugodu. జై హింద్.